గట్టి కొడదాం. అంత దూరం నుంచి వాళ్ళు రావడము సాక్ష్యం నిజంగా మనల్ని చాలా బలపరుస్తుంది. దేవుడు ఈ దైవజనులను దేవుడు దీవించినట్లుగా చప్పట్లు కొడదాం. వీరిని ఆశీర్వదించాలా, వీరి పరిచర్యను, వీరి ప్రయాణంలో పరిశుద్ధాత్మ దేవుడు వీరికి తోడుగా ఉండి వీరిని నడిపించాలి.
హల్లెలూయా. ఆమేన్.
గారికి ఇది పాస్టర్ గారికి చిన్న గిఫ్ట్. పాస్టర్ గారు దాంతో మీరు బట్టలైనా కొనుక్కొని ఏదైనా చేయండి. ఆ, దేవుని స్తోత్రం.
దేవుడు వీరికి తోడుగా ఉండున్నట్లుగా దయచేసి అందరూ కూడా రావాలి, అందరూ కూడా
హల్లెలూయా. ప్రేమించవే నన్ను ప్రాణముగా, నీ కోసమే నన్ను బ్రతకమని, దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా.
అందరూ కూడా లేచి నిలబడాలి.
చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణముగా.
పాస్టర్ గారు పెట్టండి. పాస్టర్ ఇద్దరు కూడా పూలమాలలు మార్చుకున్నారు. పాస్టర్ గారు ఇద్దరు కూడా మార్చుకున్నారు. మరి
మీకు చప్పట్లు కొట్టాలి కూడా. దేవునికి మహిమ కలుగును గాక. అందరు చప్పట్లు కొట్టాలా?
పత్రికా తాలూకా వైస్ ప్రెసిడెంట్ రాజు సార్ గారికి సమాధానం కాబట్టి అందరు కూడా చప్పట్లు, అందరూ కూడా చప్పట్లు.
నువ్వే లేకుండా నేను ఉండలేను యేసయ్యా, నీ ప్రేమ లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనములో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనములో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలను నా ఊహలను నా ధ్యాస ధ్యాసమైనావే. శుద్ధతను పరిశుద్ధతను నిన్ను నమ్మిన సాగమని దీవించావే.
దయచేసి పాస్టర్లందరూ ఇట్లే ఉండాలి అమ్మ, పాస్టర్లందరూ ఇట్లేదండి. వర్తమానికులుగా వచ్చినటువంటి దైవజనులు ఆ బాలరాజు సారు వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తారమ్మా. అందరూ కూడా మీ
వేదిక మీద మహాగణుడైన మా పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి ప్రభువా మీకు స్తోత్రములు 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 చెల్లిస్తున్నాము నాయన.
నూతన పరిశుద్ధ
మరి రాజు పాస్టర్ గారిని బట్టి, ఎస్తేరాని పాస్టర్ గారిని బట్టి అయా మీ సన్నిధిలో స్తుతిస్తున్నాము నాయన. ఈ యొక్క వివాహ దిన సందర్భంగా అయా మీ సన్నిధిలో కృతజ్ఞత స్తుతి కొడుకు ఏర్పాటు చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా అనేకుల మధ్యలో నాయన మిమ్మల్ని ఘనపరిచే భాగ్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయనా. కృతజ్ఞతలు ప్రభువా, మీరు ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు మీరు రుజువుపరిచారయ్యా. అయ్యా మీరు ఆశీర్వాదం అంటే ఆశీర్వాదాన్ని పిల్లలకు సేవలో మీరు అనుగ్రహించబోతున్నందుకు మీకు స్తోత్రాలు. అద్భుతమైన దీవెనల చేత మీరు బలపరచబోతున్నందుకు మీకు స్తోత్రములు ప్రభువా.
ఈ సంవత్సరం
నైనా మరి దేవుడు సేవను నైనా మీరు విస్తరింపజేస్తున్నందుకు కూడా మీకు స్తోత్రాలు. సరిహద్దులను విశాలపరుస్తున్నందుకు కూడా మీకు స్తోత్రములు ప్రభువా. నైనా పిల్లల జీవితాల్లో నైనా నన్ను తండ్రి సంతోషముతో నైనా మీ పరిచర్యలో ముందుకు కొనసాగుతూ అనేకులకు దీవెనకరంగా మీరు మార్చబోతున్నందుకు కూడా మీకు స్తోత్రాలు ప్రభువా. గడిచిన సంవత్సరాలు మీరు కాపాడిన దానికంటే ఇక ముందు రెట్టింపు ఆశీర్వాదాలతో అయా దేవుడు మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నారు. వచ్చిన సేవకులను బట్టి నైనా మరి సంఘ బట్టి, సంఘ కుటుంబాలను బట్టి, చిన్నపిల్లలను బట్టి, యవనస్తులను బట్టి అయా మీ సన్నిధిలో స్తుతిస్తున్నాము నాయన. వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ విధంగా ప్రభు ఇలాంటి వివాహ దినములు అనేకంగా జరుపుకుంటూ ప్రభు అనేక జనములకు ఆశీర్వాదకరంగా మీ దాసుని నిలబడును గాక. ఆమేన్. అద్భుతమైన మీ కార్యముల చేత మీ దాసుని పరిచర్య విస్తరించబడును గాక. అయా మీకు స్తోత్రములు. మీ కృపా కాపుదల భద్రత స్త్రీల చుట్టూ, కుటుంబాల చుట్టూ, సంఘముల చుట్టూ, పరిచర్యల చుట్టూ మీరు ఉంచిన మీ దాసులు అడుగుబట్టు ప్రతి స్థానములో మీరు ఆశీర్వదించబడుగాక. అయా మీ నామములకు మహిమ కలిగించుకోమని, ఈ దంపతులను మీరు దీవించిన ఆయన అనేక జనములకు దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
సార్ అలాగే నిలబడండి సార్, ఫోటో ఒకటి, గ్రూప్ ఫోటో. వెనకున్న వాళ్ళు మధు ముందుకు రా కొంచెం, నువ్వు స్టెప్ దిగు, కింద స్టెప్ దిగు, పొట్టుకున్నావు.
త్వరగా త్వరగా బయలుదేరు.
గురు మాట. వెనక.
మరి సంఘమును అదేవిధంగా పత్తికొండ ప్రాంతంలో ఉన్న దైవజనులను పాశ్రములను ప్రేమించి ప్రతి నెలలో పత్తికొండ ప్రాంతంలో మరి బాలరాజు సారు, సుధారాణి మేడం గారు పాశ్రములను మేడం గారు ఉద్యోగపరుస్తారు, పాస్టర్లు మరి సారు ఉద్యోగపరుస్తారు. ఇది ప్రతి నెలలో కంటిన్యూ జరుగుతుంది. అందరు బట్టి దేవునికి మహిమ కలుగును గాక. గట్టి చప్పట్లు కొడదాం. మా యొక్క ఈ నెలలో ఇక్కడికి ఆహ్వానించాం ఈ కృతజ్ఞత ఉద్యోగ కూడికి. మరి పత్తికొండ నుండి వచ్చిన ఈ ప్రాంతాల్లో ఉన్న దైవజనులు, సేవకులందరూ కూడా ఆహ్వానించాం. అందరు బట్టి మరి పత్తికొండ అసోసియేషన్ తరఫున మరి వైస్ ప్రెసిడెంట్ ఆనంద్ సారు, తర్వాత ప్రెసిడెంట్ రాంబాబు సారు, తర్వాత దానియల్ సారు, మరి మధు సారు, వీళ్ళందరూ కలిసి మమ్మల్ని ఈ విధంగా గౌరవించినందుకు వాళ్ళకు పత్తికొండ పాస్టర్ అసోసియేషన్ కి ప్రత్యేకంగా వందనాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్న అందరికీ వందనాలు. మరి ఈ సమయంలో చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి గమనించండి, ఒక పది నిమిషాలు అటు అయింటది. అందరు బట్టి కూడా మరి ఆ మమ్మల్ని క్షమించి మీరు మా కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నా. హల్లెలూయా. అబ్రహాం ఇంటికి వచ్చినప్పుడు దేవదూతలు మనసారా భోజనం చేసి వారు ఆశీర్వదించారు. కాబట్టి సేవకులు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు. మీరు బాధపడిపోతే మాకు ఆశీర్వాదం ఉండదు. కాస్త మీరు సంతోషానికి ఇక్కడ నుంచి వెళ్ళాలని మీకు ఈ ప్రేమతో మనవి చేస్తున్నాం. ఈ చివరి అందరు తల వంచి కళ్ళు మూసుకుందాం. అందరు తల వంచి కళ్ళు మూసుకుందాం.
అయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో తండ్రి, ఈ యొక్క ప్రాంతములలో ప్రభువా, నీ యొక్క దైవ సేవకుడు ప్రభువా మరి ఎంతో కష్టముతో, శ్రమతో, బాధలతో ప్రభువా మరి పరిచర్య చేస్తుండగా తండ్రి, ఈ యొక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి నీ మెండుగా దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా. ఇదిగో తండ్రి, ఎంతో మంది మరి పాశ్రములను దైవ సేవకురాండ్రులను ప్రభు మరి బలపరిచి మీరు వెళ్ళి మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదిలో ప్రభు మరి మీరు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి చెప్పిన నీ యొక్క మరి దేవుడు చెప్పిన విధముగా మరి సేవ విశ్వాస సేవకులను మరి సేవకురాండ్రులను బలపరిచి మరి పంపడానికి ప్రభు మరి ఇలాంటి కార్యక్రమము ఈ బిడ్డల ద్వారా మీరు ఏర్పాటు చేసినారు తండ్రి. కనుక ఈ యొక్క వీరి యొక్క ఆశలు నెరవేర్చి తండ్రి ప్రభు ఇంకా దైవ సేవకులను బలపరిచి ప్రభు సర్వసృష్టికి సువార్తను బలముగా ప్రకటించడానికి వాడబడుచున్నందుకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. నైనా ఇదిగో తండ్రి, మరి దైవ వచ్చినటువంటి దైవ సేవకులను, దైవ సేవకులు ఆంధ్రులు అందరినీ కూడా నైనా మరి దీవించి ఆశీర్వదించి మెండుగా దేవుళ్ళు కుమ్మరించండి ప్రభా. అయినా ఈ యొక్క ఆశీర్వాదం కూడికను ప్రభా మీరు ఎంతో ఘనంగా జరిపించినందుకు మీకేమిచ్చిన తీర్చుకోలేము దేవా తండ్రి. వచ్చినటువంటి సంఘ బిడ్డలను, సంఘ విశ్వాసులను, మరి దైవ సేవకులను అందరికీ కూడా నైనా దూర ప్రాంతం నుండి నైనా వచ్చినటువంటి బాలరాజు అయ్య గారిని మరి అమ్మగారిని దీవించి ఆశీర్వదించి నైనా వారు తండ్రి ప్రభ వారు కూడా ఈ యొక్క మరి ఏర్పాటు చేయడానికి మొదటగా నాయన ప్రభ మరి వాడబడినటువంటి గొప్ప దైవజనులుగా ప్రభ మీరు ఉపయోగించుకొని ప్రభ మీరు నాయన బిడ్డలను ఆశీర్వదించి ఈ కార్యక్రమం చేపడుతున్నటువంటి రాజుగారిని రాజుగారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని మా ప్రభుత్వ ప్రియ రక్షకుడైనటువంటి యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి బ్రతిమాలి ప్రార్థన చేసి వేడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆశీర్వాదం. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేరవచ్చిన బిడలకును వాక్యమును అందించినటువంటి చేరవచ్చిన బిడలకును వాక్యమును అందించినటువంటి దైవదాసులు బాలరాజు సార్ గారికి, సుధా బాలరాజు మేడం గారికి, వీం పరిచర్యకును ఈ యొక్క కృతజ్ఞత కూడిక పాల్గొన్నటువంటి దైవ సేవకులకు, వారి ప్రయాణములకు, వారి సంఘములకు ఈ యొక్క కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసినటువంటి దైవజనులు పాస్టర్ రాజు గారికి, పాస్టర్ గారికి, వారి వివాహ దాంపత్య జీవితమునకును కుటుంబమునకును వారికి ఇచ్చిన మూడు సంఘములకు దేవుని కాపుదల, భద్రత, రక్షణ, స్వస్థత, రాకడ భాగ్యము సదా తోడైండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రములు.